మలయాళీ చిత్ర పరిశ్రమలో జస్టిస్ హేమా కమిటీ నివేదిక వెలువడిన తర్వాత నటులపై ఎన్నో ఆరోపణలు వస్తున్నాయి. ఇప్పటికే కొందరు ఆర్టిస్టులపై కేసులు కూడా నమోదయ్యాయి. దీంతో తమ ఇండస్ట్రీలోనూ ఇలాంటి కమిటీలు ఏర్పాటు చేయాలని కొందరు నటీమణులు డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కోలీవుడ్ ఇండస్ట్రీలో మహిళలపై వేధింపులు అడ్డుకునేందుకు నడిగర్ సంఘం రంగంలోకి దిగింది. సినీ పరిశ్రమలో ఎదురవుతున్న చేదు అనుభవాలు, వేధింపుల గురించి ఫిర్యాదు చేసేందుకు నడిగర్ సంఘం అనే స్టార్ సంస్థ ఓ కమిటీని నియమించింది. ఈ కమిటీకి నటి రోహిణిని అధ్యక్షురాలుగా నియమించారు. రెండు వేల పంతొమ్మిది నుంచి స్టార్ ఆర్గనైజేషన్ నడిగర్ సంఘంలో అంతర్గత కమిటీ పనిచేస్తుంది. కానీ కమిటీలో పని అంత చురుకుగా లేదు. అనంతరం గత వారం జరిగిన సమావేశంలో పనులను క్రమబద్ధీకరించాలని నిర్ణయించారు. ఈ సందర్భంలో నటి రోహిణి మాట్లాడుతూ మహిళలు ఫిర్యాదు చేసేందుకు ముందుకు రావాలని అన్నారు. లైంగిక వేధింపులకు పాల్పడినట్లు రుజువైతే బాధ్యులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. నేరస్తులపై ఐదేళ్ల పాటు నిషేధం విధిస్తామని, అలాంటి వేధింపులను ఎదుర్కొంటున్న మహిళలకు అన్ని రకాల న్యాయం, సహాయం అందేలా చూస్తామని నడిగర్ సంఘం పేర్కొంది. ఈ కమిటీలో వచ్చే ఫిర్యాదులు నడిగర్ సంఘం ద్వారా సైబర్ పోలీసులకు పంపిస్తామని అన్నారు. వేధింపులను ఎదుర్కొన్న వారు ఫిర్యాదులు చేసేందుకు ప్రత్యేక యంత్రాంగం సిద్ధం చేశారు. ఇందుకోసం ప్రత్యేకంగా ఈమెయిల్, ఫోన్ నెంబర్ను ఏర్పాటు చేసినట్లు రోహిణి తెలిపారు. బాధితులకు న్యాయ సహాయం కూడా అందించనున్నట్లు తెలిపారు. మహిళలకు తమకు ఎదురైన ఇబ్బందులు, అలాగే లైంగిక వేధింపుల గురించి మీడియా ముందు మాట్లాడకుండా హోం కమిటీకి ఫిర్యాదు చేయాలని కోరారు. దాదాపు ఏడేళ్ల పాటు శ్రమించి జస్టిస్ హేమా కమిటీ మలయాళ చిత్ర పరిశ్రమలో మహిళలు ఎదుర్కొంటున్న సమస్యలపై ఓ నివేదికను సిద్ధం చేసింది. కాస్టింగ్ కౌచ్ నుంచి వివక్ష వరకు మహిళలు అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పేర్కొంది.